ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో స్వామివారికి గడ్డెంకు గంధం ఎందుకు రాస్తారు, శ్రీవారి రహస్యాలు చాలా మందికి తెలియనివి, ఇవి తెలుసుకోవటం స్వామివారి దీవెనలతో సమానం అని ఈరోజు వీడియో అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రేపు శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఈ రోజు ఎవరైతే ఈ వీడియోను చూస్తారో వారందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లభించాలని, మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీవారి సొగసైన ముఖంపై గడ్డం మీద పచ్చకర్పూరాన్ని ఎందుకు అద్దుతారు? అక్కడ ఎవరు కొట్టారు? తిరుమల ఆలయంలో మహాద్వారానికి కుడివైపున కనిపించే గుణపం కథ ఏమిటి? తిరుమలలో స్త్రీలు పువ్వులెందుకు పెట్టుకోరు? ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం, అనంతాళ్వారులు. శరణుజొచ్చిన భక్తులపై ఆ వెంకటాచలపతి ఎంతటి దయావర్షం కురిపిస్తారో చెప్పే కథే ఇది. అనంతాచార్యుల చరితం నిష్కల్మషమైన భక్తికి తార్కాణం. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు కూడా స్వామి పాదాల చెంతకు చేరాలని కోరుకుంటుంది. శ్రీవారి తోమాల సేవలో మురవాలనుకుంటుంది. స్వామి గుండెలపై ఒదిగిపోవాలనుకుంటుంది. ఇలాగే స్వామి సేవలో తరించి ఆయన పాదాల మీద రాలిన గొప్ప భాగవతోత్తముడు అనంతాళ్వారులు. ఆయన గురించి తెలుసుకోవడం అంటే భక్తులపై శ్రీనివాసుని అనంతమైన ప్రేమ వాత్సల్యాల గురించి తెలుసుకోవడమే. శ్రీరంగంలో భగవత్ రామానుజుల శిష్యులే అనంతాచార్యులు. ఒకనాడు రామానుజుల వారు అనుగ్రహ భాషణం చేస్తూ తిరుమలలో అలంకార ప్రియుడైన శ్రీనివాసుడికి పుష్ప కైంకర్యాలు సక్రమంగా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ దట్టమైన అడవులు, క్రూర మృగాలు, విష సర్పాలు సంచరించే శేషాచల కొండల్లో ఎవరు ఉండగలరు? అక్కడ చెరువు తవ్వి బృందావనం తయారు చేసి పుష్పసేవ ఎవరు చేస్తారు? గురువు రామానుజులు మనసులోని బాధను అర్థం చేసుకున్న అనంతాచార్యులు తాను వెళ్ళి వెంకటాచలపతికి పుష్ప కైంకర్యాలు సమర్పిస్తానన్నారు. గురువుకిచ్చిన మాట ప్రకారం గర్భవతి అయిన భార్యను తీసుకుని తిరుమలకు చేరారు అనంతాళ్వారులు. రావడంతోనే పూలతోట పనులు ప్రారంభించేశారు. దేవదేవుడే బాలుడిగా అనంతాచార్యులు వేదానికి స్వేదానికి శ్రీవారు కదిలిపోయాడు, కరిగిపోయాడు. భార్యతో కలిసి చెరువు తవ్వుతున్న బక్కపల్చని అనంతాచార్యుల దగ్గరకు సాక్షాత్తు శ్రీనివాసుడే ఓ బాలుడి రూపంలో వచ్చాడు. నీకు నేను సాయం చేస్తానన్నాడు. కానీ పసిబాలుడితో పని చేయించుకోవడమేమిటి అని అనంతాచార్యుల వారు వద్దని వారించారు. బాలుడు ఎంత బతిమాలినా వద్దనన్నారు. కానీ అనంతాచార్యులకు తెలియకుండా ఆయన భార్యకు చెరువు తవ్వడంలో సాయం చేస్తూ ఉంటాడు.
ఆ బాలుడు. ఆ అదృశ్యం చూసిన అనంతాచార్యులకు కోపం కట్టలు తెంచుకుంటుంది. సాయం వద్దని చెప్పినా ఎందుకు చేస్తున్నావు అంటూ బాలుడిని తరుముతారు. పట్టరాని కోపంతో బాలుడిపై గుణపం విసురుతారు. ఆ తరువాత జరిగిన లీలను అనంతాచార్య దివ్య పురుష వైభవం అనే గ్రంథం అద్భుతంగా ఆవిష్కరించింది. స్వామి గడ్డానికి పచ్చకర్పూరం అందుకే. మర్నాడు పుష్ప కైంకర్యం కోసం ఆనంద నిలయానికి వెళ్ళిన అనంతాళ్వారు స్వామి గడ్డం నుంచి రక్తం రావడాన్ని గమనించి బాలుడి రూపంలో వచ్చినది శ్రీవారే అని గ్రహించి తల్లడిల్లిపోతారు. వెంటనే వెంకటనాథుణ్ణి గడ్డానికి పచ్చ కర్పూరాన్ని అద్దుతారు. ఇప్పటికీ ఈ ఆచారం తిరుమలలో కొనసాగుతూనే ఉంది. అలా తిరుమల ఆలయంలో నిత్యం పుష్ప కైంకర్యం చేసిన పరమ భక్తుడే అనంతాళ్వారు. తిరుమలలో స్వామివారికి నిత్యం పూలు సమర్పించి సేవ చేసుకునే భాగ్యం పొందిన తొలి భక్తుడు అనంతాళ్వారు. గురు రామానుజుల ఆదేశాలతో శ్రీవారికి పుష్ప కైంకర్య విధానాన్ని అమలు చేసింది అనంతాచార్యులే. ఇక అనంతాళ్వారు తోట శ్రీవారి సేవ కోసం పూల సాగుకు అనంతాళ్వారులు ఏర్పాటు చేసిన పూల వనాన్ని అనంతాళ్వారు తోటగా పిలుస్తారు. మల్లెలు, మందారాలు, చామంతులు, సంపెంగలు, కలువలు, కనకాంబరాలు, గులాబీ, నందివర్ధనం, బిల్వ, తులసి దళాలతో ఈ నందనవనం అలరారుతూ ఉంటుంది. ఇప్పటికీ అనంతాచార్యుల వంశీయులు స్వామికి నిత్యం పుష్ప కైంకర్యాలను సమర్పిస్తూ ఉన్నారు. అందుకే తిరుమలలో స్త్రీలు పూలు ధరించరు. నిస్వార్థ ప్రేమకు నిదర్శనం అనంతాళ్వారుల చరితం. భక్తుడు ఒక్క అడుగు వేస్తే అతని కోసం భగవంతుడు 10 అడుగులు వేస్తాడన్న మాటకు తార్కాణం అనంతాళ్వారుల జీవితం. తిరుమలలో పూసిన ప్రతి పువ్వు శ్రీవారి కైంకర్యాలకే వినియోగించాలని శాసనం చేశారు అనంతాళ్వారులు. అందుకే తిరుమలలో స్త్రీలు పూలు ధరించరని చెబుతారు. బ్రహ్మోత్సవాలు ముగిసిన మర్నాడు 80 ఏళ్లకు పైగా స్వామి పుష్ప కైంకర్యానికి అంకితమైన అనంతాళ్వారుల తిరుమలలోనే పరమపదించారు. ఆయన పార్థివ దేహాన్ని ఉంచిన చోట పొగడమాను వెలిసింది. దానికి వస్త్రాన్ని సమర్పించి పూజలు చేస్తారు అర్చకులు. అనంతాచార్యులు పరమపదించిన ఆడి కర్కాటమాస పూర్వ ఫాల్గుణ నక్షత్ర తిరువాడిపురం నాడు బృందావనానికి మలయప్ప స్వామి వేంచేస్తారు. అలాగే ఏటా బ్రహ్మోత్సవాలు ముగిసిన మర్నాడు సాయంత్రం కూడా మలయప్ప స్వామి అప్రదక్షిణగా అనంతాళ్వార్ బృందావనానికి వెళ్ళి సేద తీరుతారంట. ఇప్పటికీ ఆ గడ్డపార తిరుమల ఆలయంలో పడికావలి మీదుగా ఆలయ ప్రవేశం చేసేటప్పుడు కుడివైపున గోడకు తగిలించి ఉన్నారు. గడ్డిపారను చూడగానే అనంతాళ్వారులు గుర్తుకు వస్తారు. అలాగే సొగసైన స్వామి ముఖంపై చుబుకానికి అద్దిన పచ్చ కర్పూరాన్ని చూసినా అనంతాళ్వారుల అమాయకమైన భక్తి మదిలో మెదులుతుంది. శరణాగతి తత్వానికి ప్రతీకగా నిలిచింది అనంతాళ్వారుల జీవితం. ఈ కథ తెలియని వారికి 100 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.